నేను 2019 నా first attempt sir. The first attempt అప్పుడు 2019లో ప్రిలిమ్స్, మెయిన్స్ క్లియర్ చేశాను. ఇంటర్వ్యూకి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఫైనల్గా ఫైనల్ సెలక్షన్స్కి నాకు 9 మార్కులతోటి నేను ఫైనల్ సెలక్షన్ అనేటువంటిది మిస్ అవటం జరిగింది. సో దాని తర్వాత నాకు కోవిడ్ ఇన్ఫెక్ట్ అవటం జరిగింది 2020లో. సో అప్పుడు నేను కూడా ఓకే, నేను నా దగ్గర నోట్స్ లేదనమాట, మెటీరియల్స్ అవి ప్రిపరేషన్ ఓన్ నోట్స్ లేదు. సో ఓకే, నేను నోట్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, హెల్త్ కూడా అకామిడేట్ చేయలేదు కాబట్టి ఆ 20లో గ్యాప్ తీసుకోవడం జరిగింది. తీసుకొని నేను అప్పుడు నా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను మెయిన్స్కి అండ్ ప్రిలిమ్స్కి నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, బాగా ఎఫిషియెంట్గా వర్క్ చేశాను. 2021కి నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను కాన్ఫిడెంట్గా అటెంప్ట్ ఇస్తే అప్పుడు సీసాట్ ఫెయిల్ అవడం జరిగింది. సో సీసాట్ ఫెయిల్ అవడం అనేటువంటి జరిగింది. ఓకే, నేను సీసాట్ ప్రాక్టీస్ చేయలేదు, సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయలేదు, బేసిక్ థింగ్ అని చెప్పి నేను అట్లా తీసుకున్నాను అని చెప్పి నేను రియలైజ్ అయ్యి 22కి సీసాట్ తరోగా ప్రిపేర్ అయ్యి వెళ్ళడం జరిగింది. కానీ 22లో మళ్ళీ సీసాట్ ఫెయిల్ అవడం జరిగింది. సో నా మొత్తం ప్రిపరేషన్లో ఎక్కువ లోయెస్ట్ పాయింట్ ఏదంటే 22లో నేను సీసాట్ ఫెయిల్ అవడం అనేటువంటిది లోయెస్ట్ పాయింట్. సో అక్కడ చాలా చాలా లోగా ఫీల్ అయిపోయాను, కాన్ఫిడెన్స్ పోయింది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయింది, దీని మీద నమ్మకం పోయింది, ఇవన్నీ సక్సెస్ సాధిస్తాను లేదా అనే డౌట్ వచ్చింది, ఇవన్నీ వచ్చాయి. సో కానీ మళ్ళీ నేను స్పిరిచువల్ పాత్ ప్లస్ వీటన్నిటిని చేసుకొని మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి మళ్ళీ 23 అనేటువంటిది నాది ఫోర్త్ అటెంప్ట్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఫోర్త్ అటెంప్ట్ లో 780వ ర్యాంక్ ని సాధించడం జరిగింది.
సక్సెస్ ఈసారి.
సో దీంట్లో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం జరిగింది. సో వాటిని రెక్టిఫై చేసి మళ్ళీ ఫిఫ్త్ అటెంప్ట్ ఇచ్చాను. సో 2024 ఫిఫ్త్ అటెంప్ట్ ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ ప్రిలిమ్స్ క్లియర్ అయింది.
ఇప్పుడు మీరు తెలుగు మీడియంలోనే రాసి సక్సెస్ అయ్యారు.
అవును సార్.
ఇది కష్టం అనిపించలేదండి ఎక్కడ?
ఎస్ సార్, మనం ఇది పాయింట్ మర్చిపోయి యాక్చువల్ కవర్ చేయాలి. సో తెలుగు మీడియం అనేటువంటిది నా మెయిన్స్ ఇంటర్వ్యూ మొత్తం తెలుగు మీడియమే చేయడం జరిగింది సార్ నేను. సో తెలుగు మీడియంలో ప్రిపరేషన్ అనేటువంటిది చేయటంలో కొన్ని అవరోధాలు ఉన్నాయి. ఒకటి మెటీరియల్ లభ్యత లేదనేటువంటి ఒకటి. రెండోది సివిల్ సర్వీసెస్ లో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఇంగ్లీష్ are హిందీలో ఉంటుంది, తెలుగులో ఉండదు రెండోది. సో మూడోది ఏంటంటే తెలుగులో రాస్తే, తెలుగులో చదివితే ఒక చిన్న చూపు అనేటువంటిది ఉంది. ఇది సివిల్ సర్వీసెస్ ఆస్పిరెంట్ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు కూడా చిన్న చూపు చూడటం అనేటువంటిది ఉంది.
మిగతా వాళ్ళు చిన్న చూపు చూడటం.
సో దానివల్ల ఈ మూడు రకాలైనటువంటి అవరోధాలు నేను ఫేస్ చేయడం జరిగింది. మెటీరియల్ లభ్యత లేదు అని చెప్పి అంటారు, కానీ మెటీరియల్ లభ్యత బరాబర్ ఉంది సార్, ప్రాపర్గా ఉంది. సో స్టాండర్డ్ బుక్స్ మనకి అన్ని ఉన్నాయి. అండ్ ఎన్సీఆర్టీస్ని మనం ఇంగ్లీష్లోనే చదవటం నేను ప్రిఫర్ చేస్తాను సార్. ఎందుకంటే మన preliminary question paper, mains question paper ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఎన్సీఈఆర్టీ బేసిక్స్ ఏవైతే ఉంటో వాటిని మనం ఇంగ్లీష్లోనే చదవాల్సి ఉంటుంది. తర్వాత మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఫేస్ చేయడం జరిగింది. ఆన్సర్ రైటింగ్ ఎవాల్యుయేషన్ చేయడం కోసం మార్క్ టెస్ట్లు వాటికి సంబంధించి తెలుగులో అయితే ఇప్పటికీ లభ్యత లేదు. కానీ కొంతమంది సీనియర్ ఫ్యాకల్టీస్, సీనియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓవరాల్గా మనకి మెంటర్షిప్ అండ్ గైడెన్స్ చేయడం అనేటువంటిది జరిగింది సార్. సో ఈ మొత్తం ప్రాసెస్లో తెలుగు మీడియం నాకు ఎక్కడా కూడా అవరోధంగా అయితే కనిపించలేదు. మనం చేయగలుగుతాం. ఇంగ్లీష్ మీడియం చదివినా మనం చదవాల్సిందే, తెలుగు మీడియం చదివినా చదవాల్సిందే, కంటెంట్, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ ఇవన్నీ చేయాల్సిందే. So why not in Telugu? So మన ఇంగ్లీష్ మీడియంలో ఏదైనా ఇంగ్లీష్ మీడియం రాయాలి, చేయాలన్నా అదే కంటెంట్ చదవాలి, తెలుగు మీడియం అన్నా అదే కంటెంట్ చదవాలి.
అంటే కొంతమందికి ఒక అభిప్రాయం ఉంది, ఇంగ్లీష్లో నాకు నాలెడ్జ్ లేదు, నాకు ఇంగ్లీష్తో పనే ఉంది, తెలుగు మీడియంలో రాస్తాను.
ఎస్,
ఇంగ్లీష్ నాలెడ్జ్ లేకుండా తెలుగు మీడియంలో రాయలేరు. ఆ విషయం మీరు
అది కరెక్టే సార్. ఆ ఆస్పెక్ట్లో ఏంటంటే మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా కావాలి సివిల్ సర్వీసెస్ చేయాలన్నా. Not only the civil services, మిగతా ఏ ఎగ్జామ్స్ కైనా కూడా మన ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది అవసరమే. కానీ ఏ స్థాయి నాలెడ్జ్ అవసరం? కొంతమంది నేను ఇంటర్వ్యూ, మాక్ ఇంటర్వ్యూస్ వాటి ఇచ్చినప్పుడు కొంతమంది చాలా ఐఐటి బాంబే ఇటు వచ్చి వాళ్ళు నా ఇంటర్వ్యూ హాల్లో కూడా just about to enter interview hall, అక్కడ ఒక రౌండ్ సర్క్యులర్ టేబుల్ ఉంటుంది, ఏ బోర్డు కాబోర్డు సపరేట్ కూర్చోబెడతారు. కూర్చోబెట్టినప్పుడు మీరు ఎక్కడి నుంచి, మీరు ఎక్కడి నుంచి, ఎట్లా ఎట్లా అంటే అందరూ I'm from IIT Bombay, I'm from IIT Roorkee, IIT Kharagpur ఇట్లా చెప్తున్నారు. నేను జవహర్ భారతి డిగ్రీ కాలేజ్ అని చెప్తాను. సో వాళ్ళు చెప్పినప్పుడు they are having the conversation in English. So ఆ కాన్వర్సేషన్ లో వాళ్ళు చాలా ఫ్లూయెంట్ గా మాట్లాడారు. అరే వీళ్ళు ఎంత ఫ్లూయెంట్ గా మాట్లాడుతున్నారు, మనం ఏం చేయగలుగుతాము అని చెప్పి అక్కడ కొంచెం అట్లా మనం ఎంత కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేసినా కొంచెం డౌన్ ఫాల్ అవుతాం. సో అది నేను తీసిన తర్వాత మళ్ళీ బోర్డుకి వెళ్ళి నేను అక్కడ కూడా క్వశ్చన్స్ ఫేస్ చేయడం అనేటువంటి జరిగింది. ఏ స్థాయి నాలెడ్జ్ ఇంగ్లీష్ అవసరం మనకి? మనమేం ఆక్స్ఫర్డ్ లెవెల్ అవసరం లేదు, functional level, fundamental functional level
అంటే ఒక subject ఇంగ్లీష్లో చదివి తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోగలిగే స్థాయి
అంత కూడా అవసరం లేదు సార్. ట్రాన్స్లేషన్ చేసుకునే స్థాయి కూడా అవసరం లేదు. ఇప్పుడు తెలుగు మీడియంలో బుక్స్ ఉన్నాయి, జస్ట్ క్వశ్చన్ని మీరు మనం చదివి అర్థం చేసుకోగలిగే స్థాయి ఉంటే చాలు. ట్రాన్స్లేషన్ చేసేంత కూడా కాంప్రహెన్షన్, ఈ ఇంగ్లీష్ హిందీ న్యూస్ పేపర్ చదువుతాము, అది చదివి ఆ న్యూస్ వాడు ఏం రిపోర్ట్ చేశారు, ఆ report okay they are saying something something ఇది ఇది చెప్పారు అనేటువంటి ఫంక్షనల్ లెవెల్ అండర్స్టాండింగ్ ఉంటే సరిపోతుంది సార్. ఈ కొంతమంది నాకు ర్యాంక్ వచ్చిన తర్వాత పర్సనల్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, ఇంగ్లీష్ ఎలా ఇంప్రూవ్ చేసుకున్నారు అనేటువంటిది. సో ఇంగ్లీష్ నేను నా ఆస్పెక్ట్లో ఎలా చేసుకున్నానంటే, నేను మొత్తం స్కూలింగ్ అంతా తెలుగు మీడియమే, కానీ ఆ తెలుగు మీడియం చదివిన బ్యాక్గ్రౌండ్ తోటి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేటువంటి తపనతోటి నేను ఎక్స్ప్లోర్ చేశా, నేర్చుకో. ఇదంతా ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో జరిగింది. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఒకటో తరగతి నుంచి బుక్స్ తీసుకున్నాను ఇంగ్లీష్ మీడియం. ఒకటో తరగతి నుంచి 10th వరకు ఇంగ్లీష్ సబ్జెక్టు, ఆ సబ్జెక్టుని నేనే సెల్ఫ్ లెర్నింగ్ తోటి కంప్లీట్ చేశాను. దాని తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీది ఫంక్షనల్ ఇంగ్లీష్ అని ఒక బుక్ ఉంటుంది సార్, ఆ బుక్ని నేను చేయటం జరిగింది. దాని తర్వాత స్టేట్ క్లాస్ 1 నుంచి 10 చేసే కదా, మళ్ళీ ఎన్సీఈఆర్టీస్లో క్లాస్ 1 నుంచి 10 మేరీ గోల్డ్ అని బుక్స్ ఉంటాయి, వాటిని సాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు నాకు క్వశ్చన్ని చదివి అర్థం చేసుకునే స్థాయి నాలెడ్జ్ అనేటువంటిది, దేన్ని చదివితే అర్థం చేసుకోవాలి స్థాయి నాలెడ్జ్ అనేటువంటిది ఇంగ్లీష్ నాలెడ్జ్ వచ్చింది. దాని తర్వాత మనకి సివిల్ సర్వీసెస్లో వాటిలో కొన్ని కొన్ని ఫంక్షనల్గా మన ఇంటర్వ్యూస్ వాటిని ఫేస్ చేయాలంటే రేమండ్ మర్ఫీ అనే ఒక బుక్ ఉంటుంది sir. Raymond Murphy the essential English grammar అని ఒక book, essential English grammar by Raymond Murphy. దాంట్లో level 1, level 2, level 3, basic, intermediate, advance అని 3 బుక్స్ ఉంటాయి. ఆ 3 బుక్స్ లో నేను 2 బుక్సే చేశాను సార్. ఇంకోటి ఎట్ టు do, దాన్ని చేస్తే ఇంకా అడ్వాన్స్.
ఏ స్థాయి బుక్స్ అండి అవి? ఇంటర్మీడియట్ స్థాయి, 10th class స్థాయి?
అవి మనం ఎవరైనా చేయొచ్చు సార్. 10th class complete చేసిన తర్వాత 10th class స్థాయి నాలెడ్జ్ మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్న తర్వాత అవి సెల్ఫ్ లెర్నింగ్ బుక్స్ సార్. అవి కోచింగ్ కూడా అవసరం లేదు.
ఓకే.
ఒకవైపు థియరీ ఉంటుంది, ఇంకోవైపు ఎక్సర్సైజ్ ఉంటుంది. సో ఈ బొమ్మలు అంటే ఇలిస్ట్రేషన్స్ ఉంటాయి, ఈ బొమ్మల రూపంలో చెప్తారు మనకి ఇంగ్లీష్. సో దాన్ని చెప్పిన తర్వాత దాని నుంచి మనం నేర్చుకున్నది మన నెక్స్ట్ దాంట్లో మనం ఎక్సర్సైజ్ చేయాల్సి ఉంటుంది. Raymond Murphy essential English grammar. So ఆ విధంగా నేను లెవెల్ 1, లెవెల్ 2 చేయడం జరిగింది. దీంతో పాటు Oxford 3000 keywords, Oxford university మన ఆక్స్ఫర్డ్ డిక్షనరీ వస్తుంది కదా, దాంట్లో వాళ్ళు లాస్ట్ పేజెస్ లో 3000 కీవర్డ్స్ ఇస్తారు సార్. ఆ 3000 కీవర్డ్స్ యొక్క దాని వెనుకున్నటువంటి రీజన్ ఏంటంటే, మనం తెలుగుని ఎలాగైతే అనర్గళంగా మాట్లాడుతున్నాము, తెలుగు చదవటం రాయటం రాకపోయినా మన పూర్వీకులు I mean పెద్దవాళ్ళు మాట్లాడతారు. అది ఎలా సాధ్యం వాళ్ళకి? వాళ్ళు రోజువారీ జీవితంలో వాడేటువంటి పదాలే తెలుసు.
అవును,
వాళ్ళకి ఏదన్నా మంచి వొకాబులరీ తోటి పద్యాలు చెప్తే వాళ్ళకి అర్థం కాదు, వాడుక భాషలో వాళ్ళకి తెలుగు తెలుస్తుంది. అలాగే ప్రపంచంలో ఎవరైనా ఇంగ్లీష్ని ఒక కామన్ లాంగ్వేజ్ లాగా మాట్లాడాలి అంటే ఒక 3000 కీవర్డ్స్ అవసరం అంతే. మనం ఎలాగైతే తెలుగులో అనర్గళంగా మాట్లాడుతున్నాం, ఇంగ్లీష్లో అలాగే అనర్గళంగా మాట్లాడంటే ఆ 3000 కీవర్డ్స్ తెలిస్తే చాలు. ఈ డిక్షనరీలో ఉన్నటువంటి 86,000 పదాలు తెలియాల్సిన అవసరం లేదు.
ఫ్రీక్వెంట్గా యూజ్ చేసే 3000 వర్డ్స్.
యూజ్ చేసే 3000 వర్డ్స్. సో ఆ 3000 కీవర్డ్స్ తీసుకున్నాం. దాంట్లో మనకు ఒక 1000 వర్డ్స్, 1500 వర్డ్స్ తెలిసినవే ఉంటాయి ఇంకా. సో ఇంక మనం ఎక్స్ట్రా నేర్చుకోవాల్సింది ఇంకో 1500 వర్డ్స్. సో వాటిని నేర్చుకున్నాను సార్ నేను. సో ఇదంతా చేసి ఇవి నేర్చుకోవటం వల్ల ఇంగ్లీష్ అనేటువంటిది నాకు సమస్య అనిపించలేదు. ఫంక్షనల్ లెవెల్ ఆఫ్ ఇంగ్లీష్ అనేది నేను రీచ్ అయ్యాను. దాంతోపాటు హిందూ న్యూస్ పేపర్ డైలీ చదువుతుంటే కొన్ని కొన్ని వొకాబులరీ వస్తాయి అన్నమాట. సో అవి గ్రాడ్యువల్గా మనం నేర్చుకుంటూ పోతాం. Not only English, Telugu medium people, కొంతమంది ఇంగ్లీష్ మీడియం పీపుల్ కూడా vocabulary day to day improve చేసుకుంటూ వెళ్తుంటారు. సో ఈ విధంగా ఇంగ్లీష్ లెర్నింగ్ అనేటువంటిది జరిగింది సార్ నాకు.